అందరికి నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఎమ్మెల్యేకు ప్రమాదం, ఆసుపత్రికి తరలింపు, కన్నుమూత అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వీడియోను సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. తెలంగాణ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించినటువంటి ఇల్లందుల మాజీ ఎమ్మెల్యే ఊకే అబ్బయ్య డెబ్బై సంవత్సరాలు ఇక లేరు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి ఆయన హైదరాబాద్లో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కన్నుమూశారు. మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఇక అబ్బయ్య ఉమ్మడి ఏపీలోను బూర్గంపాడు నుంచి పంతొమ్మిది వందల ఎనభై పంతొమ్మిది వందల ఎనభై మూడులో సిపిఐ తరఫున తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగు రెండు వేల తొమ్మిదిలో టీడీపీ నుంచి రెండుసార్లు ఇల్లందులను ఎమ్మెల్యేగా పనిచేశారు. తర్వాత రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఇండిపెండెంట్గా పోటీ చేశారు. ఆయన మృతి పట్ల పలువురు నేతలు.